గంజాయి తాగుడుకు అలవాటు పడి గంజాయిని అక్రమంగా తరలించి అమ్ముతున్న ఓ ముఠాను ఒంగోలు రూరల్ పోలీసులు వలపన్ని పట్టుకున్నారు. ఒంగోలు పట్టణ డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ప్రశాంత్ కుమార్ షాహో అనే అతను గత ఐదేళ్ల నుండి వెల్లంపల్లిలోని స్పిన్నింగ్ మిల్లులో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. మిల్లు ఆగిపోయిన తర్వాత కూడా అక్కడ ఉన్న గదిలో నివాసం ఉంటూ గంజాయి తాగుడుకు అలవాటు పడిన వారితో స్నేహం ఏర్పరచుకున్నాడని డీఎస్పీ తెలిపారు. వారితో కలిసి గంజాయి తాగుతూ అవసరమైనప్పుడు ఒరిస్సా రాష్ట్రంలోని తన స్వగ్రామానికి వెళ్లి అక్కడి నుండి గంజాయి తీసుకువచ్చి స్పిన్నింగ్ మిల్లులో తనతో పాటు పనిచేసే సునీల్ బెహ్రూతో కలిసి గంజాయి అమ్ముతూ జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలో మద్దిపాడు, నాగులుప్పలపాడు, సంతనూతలపాడు మండలాలకు చెందిన పది మందితో పరిచయం పెరిగి గంజాయి వ్యాపారం చేపట్టాడు. వాసు, మణి అనేవారు గతంలో గంజాయి తరలిస్తూ ఉండగా దేవరాజుపల్లి పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. వీరి ప్రవర్తనలో మార్పు రాక ఈరోజు వెల్లంపల్లి గ్రామ పరిధిలో Sai global yarn textiles spinning mill దగ్గరలోని శ్రీ సాయి డెవలపర్స్ వద్ద గంజాయి పంచుకుంటూ ఉండగా రూరల్ సీఐ ఆధ్వర్యంలో పోలీసు బృందం దాడి చేసి పట్టుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. వీరి వద్ద నుండి నాలుగు కిలోల గంజాయి, పదివేల రూపాయలు నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. ముద్దాయిలను అదుపులోకి తీసుకున్న C I Srikanth Babu, Maddipadu S I B Sivaramaiah, one town C I శివనాగరాజుతో పాటు పోలీసు సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలు అందజేశారు.
మీ అందరికీ తెలుసు, మనకు రాష్ట్రంలో గంజాయి యొక్క పరిస్థితి ఎలా ఉందన్నది. ఆనరబుల్ సీఎం గారు కానీ లేదంటే ఎంటైర్ స్టేట్ గవర్నమెంట్ మొత్తం కూడాను దీన్ని ఎట్లాగైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనైనా అరికట్టాలన్నటువంటి ఉద్దేశం చొప్పున కొత్తగా ఒక ఆర్గనైజేషన్ కూడా తీసుకురావటం జరిగింది. అట్లాగనే మన జిల్లాలోకి ఈగల్ అని చెప్పేసి కొత్తగా వచ్చినటువంటి ఆర్గనైజేషన్ మీరందరూ కూడా వినే ఉంటారు, మీ మీ న్యూస్ ఐటమ్స్లో కూడా రాశారు దాని గురించి. అట్లాగనే మన జిల్లాలోకి వచ్చేటప్పటికి మనకు జిల్లా ఎస్పీ గారు కూడాను దీని మీద పూర్తిగా కాన్సన్ట్రేషను చేయటం జరిగింది. జిల్లాలో ఇది కనపడకుండా చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశం చొప్పున దీని మీద ఫస్ట్ మేము తీసుకున్నటువంటి స్టెప్స్లో ముందు అవేర్నెస్ తీసుకురావాలన్నటువంటి ఉద్దేశం చొప్పున ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ దగ్గరికి, ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ దగ్గరికి, ప్రతి ఒక్క హై స్కూల్ దగ్గరికి కూడాను మా సిబ్బంది రైట్ ఫ్రమ్ కానిస్టేబుల్ టు జిల్లా ఎస్పీ స్థాయి వరకు కూడాను అందరూ అధికారులందరూ కూడాను ఎడ్యుకేషనల్ మనకు ఎక్కడైతే గంజా ప్రాబ్లం ఉంటుంది, ఉండే అవకాశం ఉంది అనుకున్నటువంటి ప్రతి ఒక్క చోటకు కూడాను వెళ్ళి దీని మీద అవేర్నెస్ క్యాంప్స్, ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయటం జరిగింది. అట్లానే ఈ క్రమంలోనే అవేర్నెస్సే కాకుండా ప్రివెన్షన్ కూడాను, అవేర్నెస్ కూడా ప్రివెన్షన్లో భాగమే. అట్లాగనే ఎన్ఫోర్స్మెంట్ అంటే ఎట్టి పరి వాళ్ళు చేసేటటువంటి వాళ్ళను అరికట్టాలి అనేటువంటి ఉద్దేశం చొప్పున మనకు ఒక్క చోట ఒక్క చైను లింక్ కనుక దొరికితే ఆ లింకు అలాగా చాలా దూరం ఉండేటటువంటి పాసిబిలిటీ ఉంది. అట్లాంటి ఆ విధంగా దొరికినటువంటి ఒక చైనే మనకు వెల్లంపల్లి దగ్గర ట్రేస్ చేయటం జరిగింది. ఆ లింకు లింకు ద్వారా పట్టుకున్నటువంటి మొత్తం మంది ఇప్పుడు మీ అందరూ చూసా మీరందరూ చూశారు. ఆ లింకులో దొరికినటువంటి వాళ్ళే ఈరోజు మనకు ఉన్నటువంటి పన్నెండు మంది కూడాను. ఇది ఒక లింకు. ఇట్లా లింక్స్ ఇంకా వేరే వేరే ప్లేసెస్లో కూడా ఉండే అవకాశం ఉంది. దాని మీద కూడా మాకు సమాచారం ఉంది. అట్లానే ఈ లింక్స్ అన్నీ కూడాను బ్రేక్ చేస్తే టోటల్గా మన జిల్లాలో నుంచి దీన్ని ఎరాడికేట్ చేయగలిగేటటువంటి పరిస్థితి వస్తుంది. చెప్పేది అదే. అది ప్రశాంత్ కుమార్ సాహు అని చెప్పేసి ఇతను, తర్వాత అతను అసిస్టెంట్ ఇంకొక అతను ఉన్నాడు బెహ్రా అని చెప్పేసి, సునీల్ బెహ్రా. వీళ్ళిద్దరూ కూడాను ఒరిస్సా స్టేట్ ఒరిస్సా స్టేటు మనకు వెల్లంపల్లిలో ఉంటూ వీళ్ళు స్పిన్నింగ్ మిల్లులో పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఈ స్పిన్నింగ్ మిల్లులో పనిచేస్తూ అది క్లోజ్ అయిన తర్వాత ఈ వ్యాపారం ఈ విధంగా మొదలు పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ ఒరిస్సా స్టేట్ వాళ్ళే కనుక వాళ్ళు మనకు గంజా దొరుకుతుందంటా కూడాను ఆరిజిన్ మొత్తం కూడాను ఒరిస్సా స్టేట్ నుంచే వస్తుంది. ఆ విధంగా ఒరిస్సా స్టేట్ వాళ్ళు మన దగ్గర ఇక్కడ స్థిరపడినటువంటి వీళ్ళిద్దరూ మిగతా వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళ ద్వారా కొంచెం కన్జ్యూము, వీళ్ళలో కొంతమంది కూడా కన్జంప్షన్ అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు at the same time consumption అట్లానే స్మాల్ పాకెట్స్లో సేలు ఇవి చేస్తూ ఉన్నారు. మనకు దొరికినటువంటి ఒక ఆధారం చొప్పున మొత్తం ఈ చైన్ అంతా కూడాను ఈసారి బ్రేక్ చేయగలిగాము. ఈ దొరికినటువంటి వాళ్ళందరూ కూడాను మొత్తం పన్నెండు మందిలో మనకు అందరూ లోకల్ వాళ్ళే, అందరూ కూడాను మన జిల్లాలో ఉండేవాళ్ళు. వీళ్ళు మాత్రం ఇద్దరు మాత్రం ఇందాక చెప్పినటువంటి ప్రశాంత్ కుమారు సాహు, తర్వాత ఈ సునీల్ బెహ్రా, వీళ్ళిద్దరు కూడాను వీళ్ళు ఒరిస్సా స్టేట్ వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా మనకు ఇక్కడ లోకల్గా ఉండేటటువంటి వాళ్ళే. వీళ్ళందరినీ కూడా ఈరోజు సాయంత్రం మన వచ్చినటువంటి సమాచారం మేరకు శ్రీకాంత్ సిఐ గారి ఆధ్వర్యంలో మా టీం అంతా వెలిసి వెళ్ళి అరెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇది సుమారుగా ఫోర్ కేజెస్ ఉంటుంది. దీని వాల్యూ కూడాను ఒక్కో చోట ఒక్కొక్క రకంగా ఉండే అవకాశం ఉంది. వీళ్ళందరూ కూడాను తీసుకొచ్చిన తర్వాత, వీళ్ళిద్దరు తీసుకొచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసి స్మాల్ పాకెట్స్లుగా కట్టి అమ్ముదామన్నటువంటి ఉద్దేశం చొప్పున గ్యాదర్ అయినటువంటి సమయంలో మనకు వచ్చిన సమాచారం మేరకు వీళ్ళను అరెస్ట్ చేయటం.